జై వాసవి జై వాసవి జై వాసవి వాసవాంబ జై జై వాసవాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై కన్యకాంబ జై జై వాసవాంబ జై జై వాసవాంబ జై జై.
జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై కాళీ జై జై కాళీ జై దుర్గా జై జై దుర్గా అంకమ్మ తల్లికి జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా.
కొంతమందికి ఏందో ఫోటోలు అంటే అంత ఇది. నీ పెళ్ళి ఎప్పుడు?
జై శ్రీ కోట్లకమ్మ తల్లికి జై శ్రీ కోట్లకమ్మ తల్లికి.
మరి అంత మరి రోడ్డు పెద్దదే.
వాసవాంబ జై వాసవాంబ జై వాసవాంబ జై జై వాసవాంబ జై వాసవాంబ జై జై వాసవాంబ జై జై వాసవాంబ జై జై వాసవాంబ జై జై.
కోట్లంకమ్మ తల్లికి.
ఈ రోజు శైవ క్షేత్రం శ్రీ శివస్వామీజీ వారి ఆధ్వర్యంలో గ్రంథి ధనలక్ష్మి గారి ఆదేశానుసారం మేము ఈ రోజు దివ్వెల లక్ష్మీ నాగసులోచన చౌత్రా డౌన్ లో ఉన్న కోట్ల అంకమ్మ తల్లికి నూట ఎనిమిది మంది కలిపి పొంగళ్ళు ఇళ్లల్లో చేసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించుకుంటున్నాము. ఈ ఈ సమర్పించుకున్న తర్వాత సారి కూడా సమర్పిస్తాము. అందరూ మహిళలందరూ వచ్చారండి. చాలా బాగుంది, చాలా చాలా సంతోషంగా ఉందండి.
జై వాసవి అండి. ఈ రోజు ఇవాళ ఇక్కడ నూట ఎనిమిది మంది మహిళల చేత పొంగళ్ళు ఇంట్లో పొంగళ్ళు చేసుకొని ఇక్కడ అమ్మవారికి నైవేద్యం చేసి ప్రోగ్రాం చేసుకుంటున్నాము. సార ప్రోగ్రాం కూడా జరుగు జరగబోతుంది ఇప్పుడు. ఆషాఢ మాసం సందర్భంగా ఈ సార ప్రోగ్రాం చేసుకుంటున్నామండి, పొంగళ్ళ ప్రోగ్రాము అన్ని.
శ్రీ మాత్రే నమః. ఇది వనితా వనితా శక్తి ఇంటర్నేషనల్ మన గుంటూరు జిల్లా విభాగం. నేను వైస్ ప్రెసిడెంట్ ఊటుకూరు సుధారాణి మాట్లాడుతున్నాను. మన ధర్మోరక్షిత రక్షిత మన శివస్వామి వారు స్థాపించారు. వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వారు ఏంటంటే మన అమ్మకు మనసారా మనసారా అని చెప్పేసి ఆ కార్యక్రమం ఒకటి మొదలు పెట్టారు. ఎక్కడెక్కడ ఊర్లో ఉన్న పురాతన దేవాలయాలు కూడా వృద్ధులకు రావాలని చెప్పేసి ఆ కార్యక్రమం మొదలు పెట్టారు. దాని గురించి మేము రెండు సంవత్సరాల నుంచి ప్రతి నెల ఒక చోటకి సార్ తీసుకెళ్తున్నామండి. రీసెంట్ గా నిన్న కూడా ఏటుకూరు రోడ్డు పోలేరమ్మ తల్లి సార్ తీసుకెళ్లాము. ఇది ఆషాఢ మాసం విశేషంగా అమ్మవారికి పొంగళ్ళు బోనాలు సమర్పించుకుంటారు కాబట్టి మా కమిటీ తరపున ఇది నిర్ణయించుకొని అమ్మవారికి అందరికి నూట ఎనిమిది మంది మహిళల చేత పొంగలు చేసుకుందాం అని చెప్పేసి ఆ కార్యక్రమం ఒకటి చేసుకున్నాము. మరి తర్వాత త్వరలో మేము ఆషాఢ మాసం గోరింటాకు సంబరాలు కూడా చేసుకుందాం అనుకున్నాము. మరి అమ్మదయింటే అది కూడా జరుగుద్ది. ఇప్పుడు ఇంతమంది మహిళలు విచ్చేశారు. మరి ఈ కార్యక్రమం ప్రచారం మీరు తీసుకు మీరు వచ్చారు. మరి పరోక్షంగా ధనలక్ష్మి గారు హెల్ప్ ఉంది మాకు. మరి అమ్మవారి సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. మాకేంటంటే దేశం సంక్షోభంగా ఏది
అందరికీ జై వాసవి. ఇక్కడ ప్రెసిడెంట్ అయినటువంటి సులోచన ఆంటీ గారు ఈ కార్యక్రమం ఇలా జరుగుతుంది అని చెప్పి మాకు తెలియజేశారనమాట. అందుకని ఎక్కడ ఉన్నా సరే ఈ వాట్సాప్ అనేది ఒకటి మంచి, చాలా మంచిగా అందరికీ దైవ కార్యాలు కానీ ఏదైనా అన్నిటికీ ఈ వాట్సాప్ ద్వారా అన్ని తెలియజేస్తున్నారనమాట. అంతేకాకుండా చౌత్రాలో వేంచేసి ఉన్న రాములవారి గుడి దగ్గర నుంచి కోట్లంకమ్మ తల్లి గంజి బజార్లో వేంచేసి ఉన్న కోట్లంకమ్మ గుడి వరకు అందరూ మహిళలందరూ ఎంతో చక్కగా శుక్రవారం రోజున ఎర్రటి చీరలు ధరించి పొంగళ్లతో ఎంతో చక్కగా ఊరేగింపుతో అయితే ఇక్కడికి వచ్చారనమాట. ఆషాఢ మాసంలో అమ్మవారికి సార సమర్పించడం చాలా మంచిది అంటారు. అంతే, మన ఆడపిల్ల ఉంటే గనక మనం ఎంత చక్కగా అమ్మ మన అమ్మాయికి సార ఇస్తామో అలాగే అమ్మవారికి కూడా సారైతే పెడుతున్నాం అనమాట. ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇందులో పాల్గొన్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
జై వాసవి.
కోట్ల అంకమ్మ తల్లికి సారి తీసుకొచ్చామండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవార్లకి మేము సారి సమర్పించుకుంటాము. ఈ సంవత్సరం ఆషాఢ మాసం సందర్భంగా కోట్ల అంకమ్మ తల్లికి మేము సారి సమర్పించాలని వచ్చాము. అది మా మా సులోచన మా ఫ్రెండ్ గ్యాదర్ చేసిందండి అందరినీ. ఈ సందర్భంగా పొంగల్ సమర్పించుకొని సారి కూడా సమర్పించుకుంటాం.